Praise the lord. గురువారము సెప్టెంబర్ 26, 2024. ఈరోజు దేవుని వాక్యము: యేసు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనం. రక్షణ అనే అద్భుతం. బ్లాగర్ కెవిన్ లిన్ జీవితం విచ్ఛిన్నం అవుతున్నట్లు అనిపించింది. ఇటీవలి కథనంలో అతను ఇలా చెప్పాడు: నేను నిజంగా నా తలపై తుపాకీని ఉంచాను. దేవుడు నా గదిలోనికి, నా జీవితంలోకి అద్భుతంగా అడుగు పెట్టడానికి ఇది జరిగింది. ఆ క్షణంలో ఇప్పుడు నాకు తెలిసిన దేవుణ్ణి నేను నిజంగా కనుగొన్నాను. దేవుడు జోక్యం చేసుకుని లిన్ను ప్రాణాలు తీసుకోకుండా నిరోధించారు. ఆయన లిన్ను ఒప్పించి తన ప్రేమగల సన్నిధిని ఇచ్చారు. ఈ ప్రభావితమైన ఎదుర్కోలును దాచడానికి బదులు లిన్ తన అనుభవాన్ని ప్రపంచంతో యూట్యూబ్ పరిచర్యను ప్రారంభించి అక్కడ తన సొంత పరివర్తన కథనాన్ని అలాగే ఇతరుల కథలను పంచుకున్నాడు. యేసు అనుచరుడును స్నేహితుడునునైన లాజరు మరణించినప్పుడు యేసయ్య చాలా ఆలస్యంగా వచ్చారని చాలామంది భావించారు. క్రీస్తు రాకముందు లాజరు తన సమాధిలో 4 రోజుల పాటు ఉన్నాడు. కానీ మృతులలో నుండి అతనిని లేపడం ద్వారా ఈ వేదనను ఆయన ఒక అద్భుతంగా మార్చారు. యేసు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. యేసయ్య లాజరును మరణం నుండి బ్రతికించినట్లే ఆయన ద్వారా మనకు క్రొత్త జీవితాన్ని అందిస్తున్నారు. శిలువపై తన జీవితాన్ని త్యాగం చేయడం ద్వారా క్రీస్తు మన పాపాలకు పరిహారాన్ని చెల్లించారు. ఆయన దయతో కూడిన బహుమతిని మనం అంగీకరించినప్పుడు మనకు క్షమాపణను దయచేస్తారు. మన పాపాల బానిసత్వం నుండి మనం విముక్తి పొందుతాము. ఆయన నిత్య ప్రేమ ద్వారా పునరుద్ధానము చెందుతాము. అంతేగాక మన జీవిత గమనాన్ని మార్చుకునే అవకాశం మనకు దక్కింది. దేవుడు మీ జీవితాన్ని మలుపు తిప్పిన కొన్ని అద్భుత విషయాల గురించి ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, నా జీవితంలో మీరు చేసే అద్భుతాలను, మహిమను నేను చూసేలాగా నా కళ్ళు తెరవమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.